హలో అండి, వచ్చేసేయండి. ఇవాళ మీకోసం నేను కొర్రలన్నం చూపించబోతున్నాను. మరి మీకు తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను. మరి కాకపోతే నేను చేసిన వంట మీకు చూపించాలి కదా, సో అందుకే చూపిస్తున్నాను. చూసారా మరి, అవి కొర్రలన్నం అండి. మరి అందులోనికి వంకాయ పప్పు చేశాను. అబ్బా అద్దిరిపోయిందండి. మరి తింటుంటే ఆ టేస్టే వేరు. మరి ఇది తింటే మరి ఆరోగ్యానికి చాలా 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 మంచిది కదా. మరి ఇది తినడం వల్ల ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు డైలీ మరి ఈ అన్నం చేసుకుని తినచ్చు. ఇది పెద్ద కష్టమైన పని ఏమీ కాదండి. మనం టీవీ చూస్తూ కూడా ఒక్క నిమిషంలోనే వంట చేసేయచ్చు. మరి ఎంత ఒక గ్లాస్ కొర్రలకి one and half glass water సరిపోద్దండి. మరి మీరు కష్టమైన పని ఏం కాదు, ఈజీగా రైస్ కుక్కర్లో అట్లా వేసి మీరు టీవీ సీరియల్ చూసేలోపు రెడీ అయిపోతుంది. మరి ఏ కర్రీతో తిన్నా కూడా చూ సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. అలాగే షుగర్ పేషెంట్స్కి చాలా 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 మంచిదండి. మరి ఇది తినడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఫస్ట్ తిన్నప్పుడు ఉప్మాలాగా ఫీల్ అయ్యేదాన్ని, తర్వాత కర్రీస్లో తింటే ఇంకా ఇది మాత్రం ఖచ్చితంగా తినాలి అనిపిస్తుందండి. మరి సో మీరు కూడా తిన్నారా? తింటే కామెంట్ మాత్రం చేయండి మరి, ఓకేనా? పప్పు అయితే సూపర్ అండి. ఏ కర్రీ అయినా మరి చాలా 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 బాగుంటుంది. చూసారా, ఒక పక్క వీడియో తీస్తున్నాను, ఒక పక్క ఆకలి, తినాలి, తిన్న తర్వాత చూద్దాం, తిన్నాం అనిపిస్తూ ఉంది మరి. సో కలుపుకున్నాను, ఇంకా తినేస్తాను చూడండి. మరి చాలా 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 టేస్టీగా ఉంది. అబ్బా అబ్బా, వావ్ అండి, సూపర్ అండి. ఇది తినడం వలన మనకి ఉన్న కొలెస్ట్రాల్ కూడా తగ్గి నార్మల్గా ఉంటాము, చాలా స్లిమ్గా ఉంటామండి. మరి ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా, ఓకేనా? Thank you for watching. మా వీడియోస్ చూసినట్టయితే లైక్.